కానీ బుక్ చదివితే ఎలాగా దాని మంచి ప్రయోజనాలు ఉందని అడగంగానే వచ్చినందుకు మేడంకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చక్కగా మేడం చెప్పినవి ఆచరించాలి.
హలో, వినిపిస్తుంది కదా? మైక్ పెడదామా వద్దా? పెడితేనే బాగుందా? Okay, very nice. Good morning to all of you. A A class పిల్లలు ఉన్నారు ఇక్కడంతా? ఓకే, సో అచ్చా, అన్ని క్లాసెస్ ఉన్నారు అయితే.
థర్డ్ క్లాస్ నుంచి.
సిక్స్త్, సెవెంత్ అన్ని క్లాసులు ఉన్నారు కదా. Very nice, very nice. So ఇందులో ఎంతమంది అద్దాలు వాడుతున్నారు? బాగానే ఐదు ఆరుగురు దాకా వాడుతున్నట్టున్నారు కదా అద్దాలు. Very nice, very nice. ఓకేనా? Eye doctor. So eye doctor ఇప్పుడు వాళ్ళ మేడం గారు నన్ను పిలిచారు మీతో కొన్ని కబుర్లు చెప్పమని. సో ఏం కబుర్లు చెప్పుకుందాం? మన కళ్ళు ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఓకేనా? కళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? మీరు అడిగే వినట్లా వాళ్ళు. Very good. Vitamin A, vitamin A అనేది కంటి ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఓకే, పపాయ, ఆరెంజ్ వీటన్నిటిలో విటమిన్ ఏ బాగా ఉంటుంది. సరే, మీరంతా మరి ఫ్రూట్స్ కూడా తింటారా? తింటారా? Very nice. నాకు అసలు ఈ వయసులో ఫోన్తో పనే ఉంటుంది మనకి, చెప్పండి మీరు. ఈ వయసులో మనకి ఏమన్నా ఫోన్తో పని ఉంటుందా? కానీ మనకి అసలు దేనికి ఫోన్ అవసరం? మనకి ఫోన్ అవసరం లేదు కదా. సో అలా అవసరం లేని వాటిని మనం పక్కన పెట్టేయాలి, ఓకేనా? సో మెయిన్గా నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసి ఇరవై ఏళ్ళు అయింది. ఓకే, సో ఫస్ట్లో ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు మనకి కళ్ళి కంట కంటి దోషాలు అంటే కళ్ళ ఏమంటారు, సైట్ అంటారు, తెలుసు కదా మీకు అందరికీ. సైట్ అంటే మైనస్ పవర్ ప్లస్ పవర్ అంటారు కదా. అలా సైట్ ఉన్న వాళ్ళు వంద మందిలో ఒక ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు. జీవనంలో మనకి ఏం జరిగింది? చాలా ఇంపార్టెంట్ విషయం, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిది? వెరీ గుడ్, కోవిడ్, కరోనా అంటాం. కరోనా తర్వాత ఈ సైటు వంద మందిలో కనీసం నలభై మందికి వచ్చడం మొదలుపెట్టింది.
ఓకేనా? అండ్ ఇంకొకటి, మన మారుతున్నటువంటి జీవన విధానం, అంటే మన లైఫ్ స్టైల్ అనేది కంప్లీట్గా మారిపోతా ఉంది పోను పోను. ఇప్పుడున్న టెక్నాలజీ డ్రివెన్ కాలంలో అంటే అన్నిటికీ టెక్నాలజీ కదా, ఏది కూడా మనం మాన్యువల్గా అంటే మన మనం అంటూ చేయడం అనేది మర్చిపోయాం. ఇప్పుడు ఇదివరకు చిన్నపిల్లల్ని రెండు రోజులు ఎంతరా అని అడిగితే వాడు వెంటనే టక్కున నాలుగు అని చెప్పేవాడు. ఇప్పుడు కంప్యూటర్ ఏదంటే అది మనం గ్యాడ్జెట్స్ మీద ఎక్కువగా ఆధారపడడం అనేది జరుగుతుంది. అంటే అర్థం ఏంటి? సర్వేంద్రియానం నయనం ప్రధానం. మనకి ఇంద్రియాలు ఎన్ని? ఐదు ఇంద్రియాలు ఉంటాయి. మనకి కంటి చూపు లేదనుకోండి, ఎలా చెప్పండి? ఇప్పుడు సపోజ్ మన ముక్కు పనిచేయలేదు, పర్వాలేదు, ఎలాగోలా మేనేజ్ చేయగలం. మనకి కెపాసిటీ ఇప్పుడు సపోజ్ మనకి ఫోన్స్లో ఉంటాయి, అలాగే డిజిటల్ కెమెరాల్లో ఉంటాయి. వాటి మెగా పిక్సెల్ అంటే వాటి ఫోటో తీసేటువంటి ఇది ఏమంటారు ఫ్రీక్వెన్సీ ఎంత ఉంటుంది? మెగా చాలా బాగా పనిచేసే డిజిటల్ కెమెరాలు కూడా హండ్రెడ్ మెగా పిక్సెల్ ఉంటాయి, ఓకేనా? కానీ మన కన్ను మెగా పిక్సెల్ ఎంతో తెలుసా మీకు? గెస్ చేయండి, గెస్ చేయండి. Fifty, eighty, eight zero or one eight? One eight. ఇంకా six zero, hundred, hundred percent. ఇంకా మీరు చెప్పండి ఎంత ఉండొచ్చు? గెస్ కొట్టండి, పర్వాలా, నథింగ్ రాంగ్ ఇన్ గెస్. అది చూడు వెంటనే ఫోన్ ఎత్తుకోమంటున్నాడు కదా. సో గూగుల్ మీద అంతగా ఆధారపడిపోతున్నాం అనమాట మనం. సో ఒక ఇంట్రెస్టింగ్ చిన్న ఫ్యాక్ట్ ఏంటంటే మన ఐకి కంటి మెగా పిక్సెల్ ఐదు వందల ఇరవై. అంటే దేవుడు ఎంత బాగా సృష్టించాడు అనుకోవాలి మనం మన కన్నుని కదా. సో ఆయన అంత బాగా సృష్టించి ఇచ్చినటువంటి మన కన్నుని మనం ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి? మనం కెమెరాలో ఎంత జాగ్రత్తగా వాడుకుంటాం, ఇక్కడ పెట్టుకుంటా ఉంటాము కదా. కళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో ఒకటి ఏం చెప్పాను, మూడు రీజన్స్. ఒకటేమో మన లైఫ్ స్టైల్, జీవన విధానం. ఇంకొకటి మనం తినేటువంటి ఆహారం. మూడవది క్రమశిక్షణ, అంటే మన కన్నుని మనం ఎంత బాగా వాడుకుంటున్నాం అనే విషయాలు. ఈ మూడు విషయాలు కూడా మనకి కంటి సైట్ బారిన పడకుండా మనల్ని కాపాడతాయి అన్నమాట, ఓకేనా? సో మన జీవన విధానం అంటే మెయిన్గా మనం ఏంటి, రోజు ఇరవై నాలుగు గంటలు టీవీలు, ఫోన్లు అవి చూడకుండా బయటికి వెళ్ళి ఆడుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో అధ్యయనాల్లో తెలిసింది ఏంటంటే విటమిన్ డి లోపం వల్ల బాగా సైట్ వస్తుంది అని. సైట్ ఒకటే కాదు, విటమిన్ డి లోపం వల్ల ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. స్కిన్ ఎలర్జీస్ వస్తాయి, మన ఎముకల్లో ఉండేటువంటి సత్తువ తగ్గిపోతుంది, మనకి జనరల్గా రోగనిరోధక శక్తి ఉంటుంది బాడీకి. అంటే రోగనిరోధక శక్తి అంటే బయట నుంచి ఏదైనా క్రిములు మనల్ని అటాక్ చేసినప్పుడు మన బాడీ వాటిని ఎంత బాగా ఫైట్ చేస్తుంది అనేది తెలుసుకోవడానికి. ఇలాంటివన్నీ కూడా మనకి ఆ వైటమిన్ డి లోపం వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో విటమిన్ డి అనేది మీకు అందరికీ తెలుసు ఎక్కడ వస్తుంది విటమిన్ డి బాగా దొరికేది మనకి? వెరీ గుడ్, అంత స్మార్ట్ పీపుల్ ఉన్నారు ఇక్కడ. So sunlight, early morning sunlight నుంచి విటమిన్ డి వస్తుంది మనకి. సో అది ఫ్రీ, మనం ఏమి ఖర్చు పెట్టి కొనక్కర్లా, డబ్బులు పెట్టి కొనక్కర్లా విటమిన్లు, ఓకేనా? సో చక్కగా ఆరు బయట ఆడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇదివరకు చిన్నప్పుడు అలా ఉండేది, ఆరు బయట ఆడుకోవడం అనేది చాలా. వేసవి సెలవులు వచ్చాయి అంటే పిల్లలు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు, ఎప్పుడెప్పుడు సెలవులు మొదలవుతాయో, ఎప్పుడెప్పుడు వెళ్ళేసి ఆడుకుందామా బయట అని. ఇప్పుడు అసలు బయట ఆడుకోవడం అనే కాన్సెప్ట్ పూర్తిగా తగ్గిపోయింది. Like whatever it is, concretization అంటే ఎక్కువగా ఓపెన్ ప్లేసెస్ తగ్గిపోయి ఇల్లు అవన్నీ పెరిగిపోవడం వల్ల కానివ్వండి, ఓపెన్ ప్లేస్ లేకపోవడం వల్ల కానివ్వండి, లేదా పిల్లలకి ఇదివరకు ఏంటంటే అమ్మమ్మ ఇళ్ళకి వెళ్ళాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉండేది. రోజులో ఎంతసేపు బయట ఆడుకుంటున్నాము, ఓకేనా? మన రోజులో ఉన్నటువంటి టైంని కదా పదింటి దాకా పడుకుందాం, పదకొండింటి దాకా పడుకుందాం, ఆటోమేటిక్గా మీరు పదకొండింటి దాకా ఎర్లీ మార్నింగ్ సన్లైట్ అనేది మిస్ అవ్వకూడదు. ఆ టైంలో బయట ఆడుకోవడం కూడా చాలా మంచి విషయం, ఓకేనా? సమ్మర్ హాలిడేస్ అనే కాదు, స్కూల్ ఉన్న రోజుల్లో కూడా మీరు ఇది చేయొచ్చు కదా. అండ్ ఇంకొకటి ఆహారం, మనం తీసుకునేటువంటి ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. రోజులో మనం ఇప్పుడు మీరు చెప్పారు కదా నాకు విటమిన్ ఏ ఎక్కువగా ఉండేటువంటి ఫుడ్ ఏంటని చాలా చెప్పారు, రకరకాలు. ఆ ఫుడ్ అంతా కూడా మనం రోజువారీ తినే ఆహారంలో కనీసం రోజు ఒక ఐటమ్ అన్నా ఇన్కార్పొరేట్ అయ్యే ఆహార పదార్థాల్లో రోజు ఇవన్నీ తినమని నేను చెప్పట్లా, కానీ వారంలో కనీసం ఇవి ఏదో ఒక రోజు మనకి ఉండేట్టుగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. శరీరానికి కానీ మన బ్రెయిన్కి, ముఖ్యంగా బ్రెయిన్కి హానికరమైన అలా అన్ని మనం తినే వాటిలో అన్ని రకాలు ఉండేట్టుగా చూసుకోవాలి. అన్ని ఇప్పుడు నువ్వు మాంసాహారం తినవా? మాంసాహారం తిన్నప్పుడు ఏం తినాలి? ఆకుకూరలు తినాలి. ఆకుకూరలు తిను, క్యారెట్ తిను, బొప్పాయి తిను. వెజిటబుల్స్లో కూడా చాలా బాగా ఉంటాయి ఇవి, ఓకేనా? సోయా తింటావా? మీల్ మేకర్ అంటాం తెలుసా, విన్నావా ఎప్పుడైనా? మీల్ మేకర్ చాలా హెల్తీ, ఓకేనా? సో అలాంటివి తినాలి. ఒక అలాగే వీకెండ్ చికెన్, సండే రోజు చికెన్ పెట్టాలి. అండ్ ఎవ్రీ డే ఒక ఆకుకూరతో పప్పు వండాలి అనేవి జనరల్గా మేము most of the hostels they maintain that roster. So ఆటోమేటిక్గా ఏంటంటే మనం హాస్టల్లో పెట్టేటువంటి మెనూ కూడా అలా ఉండాలి నార్మల్గా. కానీ ఇప్పుడు నువ్వు ఉండేటువంటి హాస్టల్లో ఒకవేళ అలా లేదు అంటే it's your parents responsibility to go and ask them. అంటే వాళ్ళు వెళ్ళి అడగాలి, క్వశ్చన్ చేయాలి, మాకు ఇలాగే ఎందుకు పెట్టట్లేదు. ఎందుకంటే this is the basic minimum that any hostel can provide. ఎక్కడైనా హాస్టల్, అందుకే నేను రోజు ఎగ్ తినమని నేను చెప్పట్లేదు. రోజు ఎగ్ పెట్టడం అనేది ఏ హాస్టల్కైనా కష్టమే. అలాగే రోజు చికెన్ పెట్టాలన్నా కష్టమే. అలా కాకుండా వారంలో ఒక రెండు రోజులు ఎగ్, వారంలో ఒక రోజు చికెన్, అండ్ ప్రతిరోజు ఆకుకూరతో చేసేటువంటి పప్పు. ఇవి బేసిక్ మినిమం కదా. ఆకుకూరలు మనకి ఎంత ఖర్చు చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా?
Very nice, I'm very happy that it is more అంటే ఇంటరాక్టివ్గా ఉంది. మీరు క్వశ్చన్స్ అడగండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. అలాగే నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్తాను, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేటప్పటికి, సో ఇది ఆహారం గురించి. నెక్స్ట్ వచ్చేటప్పటికి క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే మన కళ్ళని మనం ఎంత ప్రతి గంటకి ఒక ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకోండి. ముందు మీరు అంటే ఇప్పుడు ఫోన్ అదే పనిగా గంటల తరబడి వాడారనుకోండి, కళ్ళు ఎలా మనకి ఎలా తెలుస్తుంది? మన పెద్ద స్కేల్ ఉంటుంది, ఆడండి, ఏదైనా ఆడండి, కానీ ఆ డిస్టెన్స్ మాత్రం మస్ట్. అలాగే ఇంకొకటి, ఫోన్ వాడేటప్పుడు ఎప్పుడు కూడా డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. సపోజ్ ఇప్పుడు డేలో మీకు మ్యాక్సిమం అది ఓకే, ఎందుకంటే నేను ఇందాక చెప్పాను, ఇప్పుడు మనకున్న లేటెస్ట్ ఆ అర్ధగంట పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే ఉదయం పూట మనకి ఖాళీగా ఉన్నప్పుడు ఒక పది నిమిషాల పాటు, అలాగే మధ్యాహ్నం పూట ఒక పది నిమిషాల పాటు, అట్లాగా మనం ఆ హాఫ్ అన్ అవర్ని కూడా డివైడెడ్ టైంలో చూసుకొని వాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఫోన్ వాడేటప్పుడు ఎప్పుడు కూడా చుట్టూ సరౌండింగ్ లైటింగ్ అది కొంచెం మంచిగా ఉండేట్టుగా చూసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అవును, ఎందుకు వస్తుంది? ఉల్లిపాయల్లో కెమికల్ ఉంటుంది, నుంచి నీరు వచ్చేస్తుంది, అది గ్యాస్ లాగా ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఉల్లిపాయ కోస్తామో ఆ ఉల్లిపాయలోంచి ఆ గ్యాస్ వచ్చి మన కళ్ళకి ఎఫెక్ట్ పడి దాని కంట్లోంచి నీళ్లు కారుతాయి. మనకి ముక్కులోంచి కూడా నీళ్లు కారుతాయి, నువ్వు అది గమనించావో లేదో. ఉల్లిపాయ కోసేటప్పుడు కళ్ళలోంచే కాదు, ముక్కులోంచి కూడా కారుతాయి. సో ఆ అందులో ఉండేటువంటి గ్యాస్ వల్ల మన కళ్ళలోంచి నీరు కారుతూ ఉంటుంది అనమాట. సో అది అది మెయిన్ ప్రాబ్లం. ఓకే, సో మీరు ముఖ్యంగా గమనించ ఏంటి? ఏది? యా, తెలుగు బుక్స్ చదివితే తెలుగు బాగా వస్తుంది. ఇంగ్లీష్ బుక్స్ చదివారనుకోండి ఇంగ్లీష్ బాగా వస్తుంది. ఏది? Very good. అది దాన్ని బుక్ రీడింగ్ ఏమంటారు తెలుసా? బ్రెయిన్ ఎక్సర్సైజ్ అంటాం. ఇప్పుడు మనము చేతులు స్ట్రాంగ్ అవ్వాలి, కాళ్ళు స్ట్రాంగ్ అవ్వాలి. అప్పుడు ఏం చేస్తాం? ఇలాగే ఇలాగే చేస్తాం, డ్రిల్ చేస్తాం. అవన్నీ చేయటం వల్ల మన కాళ్ళు చేతులు స్ట్రాంగ్ అవుతాయి. మన బ్రెయిన్ స్ట్రాంగ్ అవ్వాలంటే ఏం చేయాలి? బుక్ రీడింగ్ చేయాలి. అలాగే బుక్ రీడింగ్ కాకుండా ఇంకా బోర్డ్ గేమ్స్ అంటారు, తెలుసా మీకు? బోర్డ్ గేమ్స్ అంటే ఏంటి? వెరీ గుడ్. క్యారమ్స్ ఆడుకోండి, చెస్ ఆడుకోండి, ఇంకా లూడో లాంటివి ఉంటాయి, లూడో లాంటివి ఆడుకోవచ్చు, స్నేక్ లాడర్స్ ఆడుకోవచ్చు, చైనీస్ చెక్కర్స్ ఆడుకోవచ్చు. ఇవన్నీ కూడా బోర్డ్ గేమ్స్. ఈ కొత్త పర్సనాలిటీస్కి మనం ఎక్స్పోజ్ అవుతాము, కొత్త కొత్త ప్లేసెస్కి ఎక్స్పోజ్ అవుతాము. ఇప్పుడు సపోజ్ ఒక కథ ఎక్కడో రోమ్ బ్యాక్డ్రాప్లో ఉంది. అసలు రోమ్ మనం ఎప్పుడైనా వెళ్ళామా, ఎప్పుడైనా విన్నామా? కానీ ఆ బుక్ చదవడం వల్ల ఏమవుతుంది? రోమ్ గురించి మనకు తెలుస్తుంది. రోమ్లో మంచి మంచి చర్చిలు ఉన్నాయని, రోమ్లో మంచి కొలోజియం ఉందని, మ్యూజియం లాంటిది ఉందని, ఇవన్నీ మనకి మామూలుగా ఎలా తెలుస్తాయి? మనం వెళ్తామా రోమ్కి ఏమన్నా రోజువారీ? వెళ్ళం కదా. సో ఇవన్నీ కూడా మనం ఇంట్లో కూర్చొని చేసుకునేవి చక్కగా. మాటి మాటికి బయట తిరిగి బయట చేయాలి. ఇంకేం చేయొచ్చు? అమ్మకి సాయం చేయండి ఇంట్లో. చేస్తారా ఎవరైనా? అలవాటు ఉందా ఎవరికైనా? ఓ వెరీ నైస్. ఏం చేస్తారు? ఏం సాయం చేస్తారు?
స్కిల్స్ నేర్చుకోవాలి. స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఎవరికన్నా టైప్ నేర్చుకుంటే మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, టైప్లో మనం ఫింగర్స్ మూవ్ చేస్తాం కదా. ఫింగర్స్ మూవ్ చేసినప్పుడు right finger right fingers left fingers move చేసినప్పుడు, లెఫ్ట్ ఫింగర్స్ మూవ్ చేస్తే రైట్ బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతుంది, రైట్ ఫింగర్స్ మూవ్ చేస్తే లెఫ్ట్ బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతుంది. సో ఆల్టర్నేట్గా బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేయడం అనేది చాలా మంచి ఎక్సర్సైజ్. బ్రెయిన్ నేర్చుకున్నాం, వచ్చే సమ్మర్కి స్విమ్మింగ్ నేర్చుకుందాం, ఆ వచ్చే సమ్మర్కి ఇంకోటి నేర్చుకుందాం. అట్లాగా ప్రతి సమ్మర్కి ఒక్కొక్క స్కిల్ డెవలప్ చేసుకునేట్టుగా పెట్టుకున్నారనుకోండి, మీరు టెన్త్ క్లాస్కి వెళ్ళేటప్పటికి చాలా నేర్చుకుంటారు కదా. టెన్త్ క్లాస్కి వెళ్ళేటప్పటికి బోల్డు విషయాలు వచ్చేస్తాయి మీకు. ఇంకొకటి ఇంకో చిన్న ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, సమ్మర్ క్యాంప్స్. సమ్మర్ క్యాంప్స్ అనేవి చాలా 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 హెల్ప్ చేస్తాయి. సమ్మర్ క్యాంప్లో మనం ఏం చేస్తాము? ఆర్ట్స్ నేర్చుకుంటాము, క్రాఫ్ట్స్ నేర్చుకుంటాము కదా. కొంతమంది ఇప్పుడు మేడం చెప్తున్నారు ఇందాక, ఇక్కడ డాన్స్ కూడా నేర్పిస్తున్నారంట, కూచిపూడి డ్యాన్స్ అన్ని డ్యాన్స్ నేర్పిస్తున్నారంట. సో ఈ ఆర్ట్ కానీ, క్రాఫ్ట్ కానీ, డాన్స్ కానీ ఇవన్నీ ఏంటంటే అన్నీ కూడా మన బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ చేస్తాయి. మన బ్రెయిన్లో లేటరల్ థింకింగ్, లేటరల్ థింకింగ్ అంటే స్ట్రైట్గా కాకుండా ఒకే ఒకే విషయాన్ని వివిధ రకాలుగా ఎలా ఆలోచించవచ్చు అనేది మనకి డెవలప్ అవ్వాలి అంటే వీటి ద్వారానే సాయం, వీటి ద్వారానే కుదురుతుంది. ఆర్ట్స్ కానీ, క్రాఫ్ట్స్ కానీ, క్లే మోడలింగ్ అంటాం. క్లే మోడలింగ్ అంటే ఇది ఇస్తాం కదా, క్లే క్లే దాన్ని క్లేతో మంచి మంచి చిన్న చిన్న బొమ్మలు చేసుకోవచ్చు. లేదా క్లే కాకుంటే మట్టి, బంకమట్టి, బంకమట్టితో చిన్న చిన్న బొమ్మలు చేసుకోవచ్చు. ఇరుక్కున్నారు, ఆ సమస్యలో ఇరుక్కున్నప్పుడు దాని నుంచి బయటికి రావడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి అని ఆలోచించడంలో ఇది హెల్ప్ అవుతుంది మీకు. సో నేను ఇంక ఎక్కువగా మీకు చెప్పి బోర్ కొట్టించదలుచుకోలేదు. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే నన్ను అడగండి, లేదంటే అంతే. ఇంకా నేను I think ఇంకా I think that should be fine కదా. చాలా విషయాలు చెప్పాను మీకు, బోల్డ్ కబుర్లు చెప్పాను అనుకుంటున్నాను నేను. మరి ఇవాళ మీకు ఏమైనా పనికొస్తాయా కబుర్లు నేను చెప్పాను ఇవాళ? అన్నీ ఫాలో అవుతారా? సో నేను మెయిన్గా చెప్పిన మూడు విషయాలు ఏంటి? మంచి జీవన విధానము, ఆరోగ్యకరమైనటువంటి ఆహారము, క్రమశిక్షణ, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. మనకి లైఫ్లో పైకి రావాలన్నా, లేదా మన ఆరోగ్యం చక్కగా ఉండాలన్నా, మనము మన యొక్క కెపాసిటీని పూర్తిగా వినియోగించుకోవాలనుకున్నా ఈ మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్. తెలియకపోతే కలిసి నేర్చుకుందాం మనం, మీరు నేను. ఎందుకంటే లైఫ్లో లెర్నింగ్ అనేది ఎప్పుడూ చేయాలి, లైఫ్లో ముందుకెళ్ళగలం మనం. ఇది నాకు తెలిసిందే కదా, అమ్మో అడిగితే ఏమన్నా అనుకుంటారేమో, నవ్వుతారేమో అనుకున్నారనుకో, మనం అక్కడే ఉండిపోతాం. అలా ఉండకూడదు. ఎప్పుడైనా బోల్డ్గా ఉండాలి, మనకు కావాల్సింది మనకు తెలిసింది అడిగేస్తారు. మనకి చాలా మంది సాయంత్రం పూట ఫోన్లు వాడుతూ ఉంటారు కదా, బయట చీకటి పడ్డాక ఫోన్లు వాడితే ఏమవుతుందో తెలుసా? ఫోన్లో బ్లూ లైట్ ఉంటుంది ఫోన్ స్క్రీన్లో. సో ఆ బ్లూ లైట్కి మనం కాన్స్టాంట్గా మన కళ్ళు ఎక్స్పోజ్ అవటం వల్ల మన శరీరంలో మెలటోనిన్ అనేటువంటి రసాయనం తగ్గిపోతుంది. తగ్గిపోయి మనకి స్లీప్ తగ్గిపోతుంది, అంటే మన నిద్ర సరిగ్గా ఉండదు. చాలా మంది అనుకుంటా ఉంటారు, నేనేంటో బాగా తింటున్నాను, చక్కగా తిరుగుతున్నాను, అలసిపోతున్నాను సాయంత్రానికి, అయినా నాకు నిద్ర రావట్లేదు. ఎందుకంటే ఇదే విషయం. చాలా మంది పెద్దవాళ్ళు కూడా చేసే పని ఇదే. అంత పనంతా అయిపోయాక నైట్ ఫోన్ పట్టుకొని కూర్చుంటారు, ఎనిమిదింటికి ఏడింటికి ఫోన్ పట్టుకొని కూర్చుంటారు. సో అలా కూర్చున్నప్పుడు ఏమవుతుంది, కంటిన్యూస్గా ఫోన్కి ఎక్స్పోజ్ అయి ఉన్నప్పుడు ఆ బ్లూ లైట్ వల్ల మనకి నిద్రలేమికి దారితీస్తుంది. అది విషయం దీని మీద స్టడీస్ జరిగాయి, సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడినటువంటి విషయం మనకి. ఓకే, సో ఎప్పుడైనా కూడా మీరు ఫోన్లు అలాంటివి వాడేటప్పుడు, ఎస్పెషల్లీ నైట్ టైం వాడాలి అనుకున్నప్పుడు సరౌండింగ్ లైట్ ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సపోజ్ ఒక రూమ్లో కూర్చున్నారు, అన్ని లైట్లు ఆపేసి ఫోన్ పెట్టుకొని కూర్చోవడం కాకుండా చుట్టుపక్కల లైట్ ఉంచుకొని ఫోన్ కావాలంటే చూడొచ్చు. ఏదైనా ఎప్పుడైనా ఫోన్ కానీ ఎనీ గ్యాడ్జెట్ కానీ not more than half an hour కంటిన్యూస్గా చూడాలి అంటే ఒక half an hour, half an hour తర్వాత కంపల్సరీగా కనీసం ఒక ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొంచెం ఎక్కువ చూడొచ్చు, ఎందుకంటే టీవీ మనం కనీసం ఒక ఐదు అడుగుల డిస్టెన్స్లో కూర్చొని చూస్తాం. ఎప్పుడైనా టీవీ మరీ అంత దగ్గరికి వెళ్ళి చూడం కదా, మనం కనపడకపోతే తప్ప జనరల్గా ఒక ఐదు అడుగులు, కనీసం ఐదు అడుగుల దూరం ఉండేట్టుగా చూసుకొని కూర్చొని చూస్తాం. చూసాక ఇంకా టీవీ ఆఫ్ చేసేసేయండి. మళ్ళీ తర్వాత ఎప్పుడో సాయంత్రం మళ్ళీ ఒక మూడు గంటలకు నాలుగు గంటల తర్వాత మళ్ళీ ఒక నచ్చిన కార్టూన్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ చూడండి, అంతే. అదే పనిగా ఇంకా పెట్టుకొని వరుసగా గంటల తరబడి గంటల తరబడి మూడు గంటలు నాలుగు గంటలు కూర్చున్నారనుకో, దానివల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పు? ఒకటి మనకి బాడీకి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండదు, ఇంకొకటి మన బ్రెయిన్కి ఎక్సర్సైజ్ ఉండదు. సో ఆటోమేటిక్గా బ్రెయిన్ షార్ప్నెస్ కూడా తగ్గిపోతుంది. సో కంటిన్యూస్గా పొటాటో కౌచ్ పొటాటో అంటాం, అలా చూసేవాళ్ళు గంటల తరబడి సోఫాల్లోనే కుర్చీల్లోనే కూర్చొని టీవీ చూసేవాళ్ళు కౌచ్ పొటాటోస్ అంటారు. నువ్వు ఇది చేయాలి, నువ్వు ఇది చేయాలి, నువ్వు ఇలా ఆడాలి, నువ్వు ఇలా బౌలింగ్ చేయాలి, నువ్వు ఇది బ్యాటింగ్ చేయాలి వాడు చెప్పగలడు. అందుకని వాడు మనం లీడర్ చేస్తాం. సో వైడ్ వేసావు, అనవసరంగా వాడు రన్నింగ్ చేయమని చెప్తారు. సో వెళ్ళేసి అప్పుడు ఏం చేస్తారు, డిస్కస్ చేస్తారు, ఇట్లా కాదురా నువ్వు మేబీ స్పీడ్ తగ్గించాలేమో, లేకపోతే స్వింగ్ అలసిపోయినా కూడా దానివల్ల కూడా స్లీప్ రాదు. ఇంకొకటి మన బ్రెయిన్ ఎప్పుడు ఎగ్జైటెడ్గా ఉందనుకో, అంటే సపోజ్ ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ ఫోన్ గురించి చెప్తున్నారు మీరు అంటారు, జనరల్గా మనకి ఏంటంటే అలవాటు ఉంటుంది, పడుకోబోయే ముందు టీవీలో ఏదైనా గేమ్ ఆడటమో లేదా ఫోన్లో ఏదైనా గేమ్ ఆడటమో చేస్తాం. ఆ గేమ్ ఆడినప్పుడు ఏమవుతుందంటే మన బ్రెయిన్లో ఎండార్ఫిన్స్ అని కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సో ఆ ఎండార్ఫిన్స్ ఏం చేస్తాయి, మన బ్రెయిన్ని బాగా యాక్టివ్గా ఉంచేస్తాయి. సో యాక్టివ్గా ఉండటం వల్ల మనకి నిద్ర రాదు. సో మనకి నిద్ర రావాలి అంటే మన బ్రెయిన్ని కొంచెం కామ్ డౌన్ చేయాలి, స్లో డౌన్ చేయాలి, కామ్ డౌన్ చేయాలి. అలా చక్కగా ఒక పది నిమిషాలు అటు ఇటు తిరిగి ఎయిట్ థర్టీకి చక్కగా ఏదైనా స్టోరీ బుక్ పట్టుకోండి. హ్యాపీగా ఎయిట్ థర్టీకి స్టోరీ బుక్ పట్టుకుంటే ఎయిట్ ఫార్టీ కల్లా నువ్వు నిద్రపోవాలి.
వాటర్ వాటరా అట్లా ఏం లేదే, ఎందుకు చెప్తారబ్బా? చేసుకుంటా ఉంటాం కదా. సో నడుస్తూ వాటర్ తాగేవనుకో రెండు పైప్స్ ఓపెన్గా ఉంటాయి. అప్పుడు food pipe, air pipe, so రెండు ఓపెన్గా ఉండటం వల్ల ఆ వాటర్ అనేది కొన్నిసార్లు ఎయిర్ పైప్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే దాని లంగ్స్ కొలాప్స్ అయిపోతాయి, ఓకేనా? సో అందుకని నడుస్తూ కానీ పరిగెడుతూ కానీ అట్లాగా వాటర్ తాగకూడదు అంటారు, అంతే. కూర్చొని నిలబడి ప్రాబ్లం లేదు, అట్లా చేయొచ్చు. నువ్వు ఒక చోట స్టేబుల్గా కూర్చొని లేదా స్టేబుల్గా నిలబడి వాటర్ తాగొచ్చు. మనకి రెండు పైప్స్ గొంతులో ఒకటేసారి ఓపెన్ అయి ఉండటం వల్ల ఏమవుతుందంటే, ఎప్పుడైతే మీరు ఏదైనా తాగుతున్నారో అప్పుడు ఎయిర్ పైప్ మూసుకుపోతుంది. ఎప్పుడైతే మీరు ఎయిర్ తీసుకుంటున్నారో ఫుడ్ పైప్ మూసుకుపోతుంది. దాని లోపల టెక్నాలజీ అట్లా ఉంటుంది. అలా కాకుండా నడుస్తూ పరిగెడుతూ వాటర్ తాగాలని ట్రై చేస్తే కొన్నిసార్లు ఆస్పిరేషన్ అంటారు. ఆస్పిరేషన్ అంటే వాటర్ ఫుడ్ అది ఎయిర్ పైప్లోకి వెళ్ళిపోతుంది అనమాట. చాలా బాగా చేశారు. ఇదేంటి ఫోటో ఫ్రేమా? అదే ఐస్ క్రీమ్ చేస్తా ఫోటో పెట్టావా? ఈరోజు ఠాగూర్ గ్రంథాలయంలో సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. సమ్మర్ క్యాంప్లో నన్ను రమాదేవి గారు ఇక్కడ పిల్లలకి కంటికి సంబంధించినటువంటి ఆరోగ్యం గురించి కొంత చెప్పవలసిందిగా పిలిచారు. సో నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ సుమారు నలభై మంది పిల్లలు ఉన్నారండి. చాలా షార్ప్గా ఉన్నారు పిల్లలందరూ కూడా. సో వాళ్ళకి కంటికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కంటికి సంబంధించినటువంటి సరైన ఆహారం, ఎటువంటి ఆహారం తీసుకుంటే కంటి ఆరోగ్యానికి మంచిది, అలాగే ఈ మధ్య ఉన్నటువంటి డిజిటల్ టెక్నాలజీ యుగంలో ఫోను వాడటం అనేది చాలా ఎక్కువైపోయింది. సో ఫోను వాడటం వల్ల వచ్చేటువంటి కష్ట నష్టాలు, అలాగే ఫోను అవసరం లేకుండా మనం రోజు ఎలా మేనేజ్ చేయాలి, అలాగే కంటి ఆరోగ్యానికి సంబంధించి ఏవేవి మనం అవాయిడ్ చేయాలి, ఎటువంటి ఆహారం మనం తీసుకోవాలి అనేటువంటి విషయాలు ఇవాళ చర్చించడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా చాలా మంచి మంచి ప్రశ్నలు అడిగారండి. సో ఇవాళ ఇందులో ఈ సదస్సులో పాల్గొనడం చాలా ఆనందకరంగా ఉంది. Thank you.